Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయం 33వ వచనంలోంచి వాక్య ధ్యానం చేసుకుందాము. నాయందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాను. ప్రభు చెప్తున్నాడు అనమాట, లోకములో మీకు శ్రమ కలుగును అనగా, శ్రమ అనగా బాధలు, బాధలు కష్టాలు అనేవి ఈ లోకంలో ఉంటాయని ప్రభువునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుచున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని యందు అనగా ప్రభు అయిన మన ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి ఈ లోకంలో మనం అన్ని సంతోషంగా సమాధానంగా అన్ని సుఖములే ఉంటాయని మనం అనుకోకూడదు. క్రైస్తవుడు అనగా క్రీస్తులో ఉన్నవాడు క్రైస్తవుడు అనే మాట అర్థం అన్నమాట. దీనికి క్రీస్తులో ఉన్నవారికి శ్రమలనేవి బాధలని ఈ లోకంలో ఉంటాయి. అవి మనకి పరీక్ష లాంటిది అన్నమాట. ఒక పిల్లలనే చిన్న వయసులో వాళ్ళు చదువుకునేటప్పుడు వారు చదువుకున్నారని వారు ఎలాగా ఎంతవరకు చదువుకున్నారని తెలుసుకోవడం కోసం వారి పరీక్షలు అనేవి పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. జరిగినప్పుడు వారు ఆ పరీక్షల్లో వారు కరెక్ట్గా రాసినప్పుడు ఆన్సరు వారు బాగా చదువుకున్నారని దానికి అర్థం. వారు సరిగా రాయలేదంటే వారు బాగా చదువుకోలేదని అర్థం అన్నమాట. అలాగే ఈ లోకంలో క్రైస్తవులుగా ఉన్న మనకి శ్రమలు అనగా బాధలు అనేవి కష్టాలు అనేవి ఉంటాయి. వాటిని జయించాలి. నేను లోకమును జయించునని అంటున్నాడు ప్రభు. జయించని యేసయ్య మన పక్షాన ఉండగా మనం దేనికి భయపడనవసరం లేదు. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించునని రాయబడింది కాబట్టి నీతిగా బ్రతికే ప్రతి ఒక్కరూ విశ్వాసం మూలంగా జీవిస్తారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తెదమని రాయబడింది. కాబట్టి మనము ప్రభువైన యేసు అనగా విశ్వాసమును కర్త అయిన యేసు వైపు చూచుచు మన ముందుంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలన్నమాట. మన విశ్వాసం ప్రభు మీద ఉండాలి, మన కనుదృష్టి ప్రభు మీద ఉండాలి, మన హృదయం ప్రభు వైపు తిరిగి ఉండాలన్నమాట. మన ఆలోచనలన్నీ ప్రభు వైపు తిరిగి ఉండాలి. అప్పుడే మనం ఈ లోకంలో చక్కగా నడవగలము, అన్ని విషయాలు జయించగలం అన్నమాట. మనం ప్రార్థన చేసేటప్పుడు అడిగే విధానం కూడా ఏంటంటే మన సొంత ఆలోచన ప్రకారం మనం చేయకూడదు, సొంత ఆలోచన ప్రకారం నడవకూడదు. వాక్యములో అనగా దేవుని మాటలో శక్తి ఉంది. ఆ శక్తిని మనం గ్రహించుకోవాలి. దేవుని వాక్యం అనేది ఒక సముద్రం లాంటిది అనమాట, మహాసముద్రం లాంటిది. ఆ వాక్యం ఏంటంటే లోతు, పొడవు, ఎత్తు, వెడల్పు అవిని మనం తెలుసుకునే అనుభవంలోనికి మనం రావాలి అనమాట. ఊరక కంటితో చూసి దూరంగా నిలబడి ఇది సముద్రమా అని అనుకుంటే అట్లాగే ఈ వాక్యాన్ని విని విడిచిపెట్టే వారిగా మనం ఉండకూడదు అనమాట. వాక్యాన్ని మనం లోతైన అనుభవంలోనికి వెళ్ళే వారిగా ఉండాలి. మనం బాగా ఆశీర్వదించబడాలి అంటే దేవుని వాక్యంలోనికి లోతుగా మనం వెళ్ళాలి. పేతురు చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు రాత్రంతా కష్టపడి వెళ్ళిన ప్రయాసపడినప్పుడు ఒక్క చేప దొరకదనమాట. ప్రభువు వచ్చి నువ్వు మళ్ళీ వల వేయి అంటాడు అన్నమాట. ఆయన దోణిలో ఎక్కి, పేతురు దోణిలో ఎక్కి ప్రభు నువ్వు వల విసురు అని చెప్పి అంటాడు ప్రభు. అనగా ఆ పేతురు ప్రభు మాట ప్రకారం వల విసరగా 150 చేపలతో, గొప్ప చేపలతో నిండి ఉన్నదనేది వల కూడా పిగిలే విధంగా ఆ చేపలను, విస్తారమైన చేపలు దాంట్లో పడతాయి అన్నమాట. దేవుని మాటలు అన్నమాట. ఆయన మాట విని మనం ఆ ప్రకారం చేస్తే విస్తారమైన ఆశీర్వాదాలు, విస్తారమైన దీవెనలని మన మీదకి వస్తాయి. ఎందుకంటే మనం ఆయన మాట విని ఆ ప్రకారం నడుచుకుని పిల్లలుగా మనం ఉండాలి. నా ఆజ్ఞలను గైకొని వాడే నన్ను ప్రేమించువాడని రాయబడింది. ఆజ్ఞ అనగా మాట, గైకొనడం అంటే వినటం, విని ఆ ప్రకారం జీవించటం. ఆయన మాటలు విని ఆ ప్రకారం జీవిస్తే మనము ఆయన ప్రేమించిన వారం అవుతాం. అంతేకాకుండా ఆయన దీవెనలు, ఆశీర్వాదములు మెండుగా మన మీదకు వస్తాయి అన్నమాట. 10 మంది కుష్ఠరోగులు ఆయన వద్దకు వచ్చినప్పుడు 10 మంది కుష్ఠరోగులు, ప్రభువా నీకు ఇష్టమైతే మమ్మల్ని శుద్ధులుగా చేయమని వారు ఆశపడతారన్నమాట. ప్రభు అంటాడు, మీరు వెళ్ళి మీ దేహములు యాజకుని యొద్దకు వెళ్ళి కనబరుచుకొనుడి అని అంటాడు ప్రభు. అనగా వారు వెళ్ళి ఆయన మాట ప్రకారం వెళ్తూ ఉంటారు. 10 మంది కుష్ఠరోగులు వెళ్తూ ఉండగా దారిలోనే ఆయన మాట విని నమ్మి వెళ్తున్నారు కాబట్టి దారిలోనే వారు బాగుపడిపోతారు అన్నమాట. వారి దేహాలు మామూలుగా అయిపోతాయి అన్నమాట. అయినప్పుడు 10 మందిలో 9 మంది లోకంలో కలిసిపోతారు. ఆ చేసిన దేవుడు చేసిన మేలును మర్చిపోయి ఆ లోకంలో కలిసిపోయి సంతోషించడం కోసం లోకంలో కలిసిపోతారు. ఒక్కడు మాత్రం తిరిగి ఆయన వద్దకు వచ్చి, ప్రభు యొద్దకు వచ్చి గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ ఆనందిస్తూ ఉంటాడనమాట. ఆ ప్రభువు ఆ తొమ్మిదిగురు ఏరి అని అంటున్నాడు, అడుగుతున్నాడు అనమాట. ఆ కుష్ఠరోగిగా బాగుపడిన అతన్ని ఏరి, ఆ 9 మంది ఏరి అని అడిగినప్పుడు వారు లోకంలో కలిసిపోయారు. కృతజ్ఞత అనేది వారిలో లేదు. వారిలో దేవుని మహింపరచడం అనేది వారికి లేదనమాట. స్వార్థం అనమాట. ఆయన వారు బాగుపడగానే ఆ లోకంలో కలిసిపోయారనమాట. దేవుని కూడా మనిషిని వాడుకున్నట్టు వాడుకొని వదిలిపెట్టేసి లోకంలో మనకి ఇంకేం పని ఉందిలే, మనకి ఆయనతో పని ఉందిలే, మనం బాగుపడ్డాం, ఇక మనం సుఖపడదాం ఈ లోకములకి వెళ్ళని చెప్పని చేసిన మేలును మరిచి దేవుని మరిచి లోకములో కలిసిపోయి ఉండారన్నమాట. అలాగే మనం సమృద్ధి కలిగినప్పుడు దేవుని మరిచే వారిగా మనం ఉండకూడదు. మనలో విస్తారమైన ఆశీర్వాదం కలిగినప్పుడు దేవుని మరిచే వారిగా మనం ఉండకూడదు. ఉదాహరణకి యోబు, ఆయన విస్తారమైన ఆస్తి కలిగి ఉన్నాడు. సాతాను అంటాడనమాట, యోబుని శోధించడం కోసం అడుగుతాడు, నువ్వు శోధిస్తే శోధించావు కానీ అతని ఆస్తులు ఆశీర్వాదాలు తీస్తే తీసేవు కానీ ఆయన ప్రాణాన్ని మాత్రం ముట్టడానికి వీల్లేదని తండ్రి అంటాడనమాట.
అనినప్పుడు యోబు యొద్దకు వెళ్ళి అతను కలిగి ఉన్న ఆస్తులన్నిటినీ ఒక్క దినమందే ఆయనకు ఆ యోబు కలిగిన కుమారులని, కుమార్తెలని, ఆయన కలిగి ఉన్న మేకలని, ఎడ్లని అన్నిటిని అన్నమాట ఒక్కరోజే ఆయన చంపివేయటం అనేది ఆ సాతాను అనేవాడు చేస్తాడనమాట. అంటే ఈ దేవుని ప్రజలైన వారు ఆశీర్వదించబడటం అనేది సాతానికి ఇష్టం ఉండదన్నమాట. దేవుని యొక్క మాట తీసుకొని ఒక్క దినమందే మొత్తాన్ని ఆ పూర్తిగా నష్టపరిచేస్తాడు ఈ యోబు కలిగిన ఆస్తిని అంతటిని, ఆశీర్వాదాలన్నిటినీ. అయినా కానీ యోబు కానీ నోటి మాటతో ఒక్క మాట పొల్లైనా కానీ దేవుణ్ణి తప్పుగా మాట్లాడకుండా, దూషించకుండా, సనగకుండా, గొనకుండా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెనని వ్రాయబడిన ప్రకారం ఆ మాట పలికాడనమాట. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెనని ఆయన నామమునికే స్తుతి కలుగునుగాకని ఆ మాట పలికి యోబు ఊరకుండాడనమాట. భార్య మాత్రం అలాగుండలేదు. ఇన్ని తీసేస్తే నువ్వు ఇంకా ఆయన్ను మహింపరుస్తావా, స్తుతిస్తావా, దూషించి నువ్వు చనిపో అని అంటది భార్య. మూర్ఖురాలినట్టు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడవద్దు అని చెప్పని ఆ యోబు గద్దిస్తాడు భార్యని. భార్య మాట వినలేదు, ఎవరి మాట వినలా. ఎందుకంటే ఆయన ఎంత యథార్థంగా కలిగి యోబు ఆయనలో నిలుచున్నాడు కాబట్టి కురుపులు పెట్టాడు సాతాను. చిల్ల పెంకుతో గోక్కుంటూ బూడిదలో కూర్చొని, స్నేహితులు దూరంగా నిలబడి, భార్య అసహించుకొని, ఆస్తులు పోయి, కుమారులు కుమార్తెలు అందరూ పోయినా కూడా యోబు ఏమాత్రమును చలించకుండా దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ, ఆ బాధలో వేదనలో కూడా రోగి అయి మారినా కూడా ఆయన్ని స్తుతిస్తూనే మహింపరుస్తూ ఉన్నాడు అనమాట. కాబట్టి ఆ యోబుకున్న యథార్థతను, భక్తిని, ఆ భయాన్ని చూసి దేవుడు మెచ్చి అంతగా రెండంతల ఆశీర్వాదములు యోబుకి దేవుడు దయచేసాడనమాట. కలిగిన దానికంటే రెండంతల ఆశీర్వాదం, 6,000కి 12,000 గొర్రెలు, ఎడ్లు, ఒంటెలు, ఇవన్నీ రెట్టింపు ఆశీర్వాదం అనేది యోబుకి దేవుడు అనుగ్రహించాడనమాట. కాబట్టి యథార్థంగా ప్రవర్తించు వానికి ఆయన ఏ మేలు చేయక మానడు అని రాయబడిన ప్రకారం మనం ఎప్పుడైతే మనం యథార్థతను విడిచిపెట్టకుండా జ్ఞానం కలిగి, దేవుని యందు భయము కలిగి, భక్తి కలిగి, ఆయన యందు విశ్వాసం కలిగి యథార్థంగా మనం జీవిస్తుంటామో ఆయన మన జీవితంలో తప్పక మేలు చేస్తాడనమాట. మనం ఆయన మీద విశ్వాసాన్ని కోల్పోకూడదు. నమ్ముట నీ వలనైతే సమస్తం నీకు సాధ్యమైన రాయబడిన ప్రకారం మనం దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆయన ఏ రోజుకైనా ఒక రోజు మన జీవితంలో మేలు చేస్తాడు, మన సమస్యలకు ఆయన విడుదల ఇస్తాడు, మనం ఈ లోకంలో జయిస్తాము అనే నమ్మకాన్ని మనం కోల్పోకూడదు. ప్రభు ఈ లోకంలో జీవించి, మనలా జీవించి, లోకాన్ని జయించి పరలోకానికి వెళ్ళాడు. అయినను వెళ్ళినా కూడా అక్కడ ఉండట్లేదు. ఈ లోకంలో ఆయన ఆత్మ స్వరూపిగా వచ్చి మన మధ్యన సంచరిస్తున్నాడు. మనకి తెలియదు, మనం చూడలేము, ఎందుకంటే ఆయన ఆత్మ స్వరూపి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచుదరని రాయబడిన ప్రకారం ఎవరైతే హృదయాలు శుద్ధి కలిగి ఉంటారో, పరిశుద్ధంగా జీవిస్తుంటారో, పాపము లేకుండా జీవిస్తూ ఉంటారో వారు ప్రభువుని చూడగలరు.
దావీదు అంటున్నాడు అనమాట, ఎల్లప్పుడూ నా కన్నుల ఎదుట నేను ప్రభువును చూచుచున్నాను అంటున్నాడు. ఎందుకు అనగలుగుతున్నాడు? దావీదు దేవుని హృదయానుసారుడుగా జీవించాడు. దావీదుని దేవుడు అంటాడు అనమాట, దావీదు నా హృదయానుసారుడని దేవుడు సాక్ష్యం పలుకుతున్నాడు. అలాగే దావీదు దేవుని హృదయానుసారుడుగా ఉన్నాడు కాబట్టి, దేవునికి ఇష్టడుగా ఉన్నాడు కాబట్టి చూడగలిగాడు అనమాట. అంతేకాకుండా మనము కూడా ఆయన చూడాలంటే మన హృదయాలు పరిశుద్ధపరచుకోవాలి, మనం పవిత్రంగా జీవించాలి, పాపం మనలో నివాసం చేయకూడదు. అప్పుడు మన పాపం మనలో నివాసం చేయనప్పుడు, పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు ఆయన మనకు కనపడతాడు. ఆయన ఆత్మస్వరూపి మనలోకి వస్తాడు, మనలో జీవిస్తాడు, మనలో నిలిచుండి మనం నడవలసిన మార్గములు మనం నడిపిస్తాడు. మనం నమ్మాలి. నమ్మితేనే ఏ కార్యమైనా దేవుని కార్యం మనం చూడగలం. అనుమానం అనేది ఉండకూడదు. అనుమానం అనేది ఏదో అది పాపం అని రాయబడింది. అనుమానం అనేది ఉండకూడదు. నమ్మకం అనేది మనలో స్థిరముగా ఉండాలన్నమాట. నా రాకడలో విశ్వాసులు నేను కనుగొందును అంటున్నాడు ప్రభు. అనగా ఈ రాకడ సమయంలో ఆయన రాకడ సమయము సమీపముగా ఉందన్నమాట. ఈ లోకంలో ప్రభువుని ఎరగని వారు అనేకులు ఈ లోకంలో తినటము, త్రాగటము, సంపాదించుకోవటం, సమకూర్చుకోవటం ఇలాగ చేస్తున్నారు, కానీ బిజీ అయి ఉంటున్నారు. కానీ ప్రభువునందు విశ్వాసం ఉంచట్లేదు. ఈ లోకం శాశ్వతము కాదని తెలుసుకోవట్లేదు. ఎవరైనా కానీ ఈ లోకంలో తల్లి గర్భం నుంచి వచ్చేటప్పుడు ఏం తీసుకొని రావట్లేదు, వెళ్ళేటప్పుడు ఏం తీసుకొని వెళ్ళట్లేదు. ఈ సంగతి అందరికీ తెలుసు. కానీ ఏం చేస్తున్నారు? యథాప్రకారం మళ్ళీ అయినా కూడా ఈ లోకంలో సంపాదించుకుందాం, సమకూర్చుకుందాం. కానీ ఎవరు ఒక్క రూపాయి కూడా ఎవరు తీసుకుని వెళ్ళలేరు. వెళ్ళేటప్పుడు మన ఒంటి మీద వస్త్రములు కూడా మనం తీసుకొని వెళ్ళలేము. అయినను మనకు ఆశ అనేది ఈ లోకంలో మనల్ని పరిగెత్తిస్తూ ఉంటుంది అనమాట. సంపాదించాలి, కట్టుకోవాలి, సమకూర్చుకోవాలి, ఎంత మనం ఒకరికంటే మనం మిగులుగా ఉండాలి, హెచ్చుగా ఉండాలని ఆశతోటి, ఆశ అనేది మనిషిని పరిగెత్తిస్తుంటుంది అనమాట. ఈ లోకంలో పరిగెత్తి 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 ఆయాసపడి ఒక దినమున ఆయా కూర్చుండిపోయే సమయం అనేది వస్తుంటుంది అనమాట. వయసు పైబడినప్పుడు, బాధలు కలిగినప్పుడు, రోగాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు వారు నిలిచిపోతారన్నమాట. నీ సమస్త భారములను మోసుకొని ప్రయాసపడుచున్న జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును అంటున్నాడు ప్రభు. సమస్త భారములు అనగా పాప భారములు, రోగ భారములు, దుఃఖ భారములు, శాప భారాలు, అనేక భారములు అన్నమాట. అప్పుల భారాలు, అనేక భారములు కలిగి ప్రయాసపడుతున్న అనగా కష్టపడే వారిని ప్రభు అంటున్నాడు అన్నమాట. చేతులు చాచి మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును అంటున్నాడు. అంటే మీకు విడుదలని ఇస్తాను, మీకు నెమ్మదిని ఇస్తాను, వాటి నుండి విమోచన కలుగు చేస్తాను. మీరు నా యొద్దకు రండి, నా సహాయం కోరండి, నేను మీకు సహాయం చేస్తానని చెప్పని ప్రభు కోరుతున్నాడు అన్నమాట. కానీ మనం ఏం చేస్తున్నాం? మన సొంత ఆలోచనలు, సొంత తలంపులు, సొంతగా అన్నమాట. మనకి ఏదో మనం జ్ఞానవంతులమైనట్టు, బలవంతులమైనట్టు మనము ఆలోచన చేస్తూ మన సొంతగా ఆలోచన చేసి మన ఇష్ట ప్రకారం మనం పరిగెత్తుతుంటాం. మనం ఎంతవరకు పరిగెత్తగలం?
దేవుని సహాయం అనేది మనకు లేకపోతే మనం ఎంతవరకు సాధించగలం? నేను లోకమును జయించును అంటున్నాడు ప్రభు. ఈ లోకాన్ని జయించున్నాడు, పాపాన్ని జయించున్నాడు, శాపాన్ని జయించున్నాడు, మరణాన్ని జయించున్నాడు. ఆయన మరణం అనేది ఆయన ఆపలేదన్నమాట. దేవుని మరణం ఆపగలదా? మనుషుడైతే మరణానికి లోబడిపోయి ఏ రోగం వచ్చినప్పుడు, బలహీనత వచ్చినప్పుడు రోగిగా మారిపోయి మరణానికి లోబడిపోతాడే కానీ దేవుణ్ణి మరణం అనేది ఆపలేదు. ఆయన జయించున్నాడు, మరణాన్ని జయించాడు. తిరిగి మూడవ దినమున నిద్ర లేచినట్టు లేచి ఈ లోకములో ఆయన సంచరిస్తూనే ఉన్నాడు. ఆయన ఎవరు చూడట్లేదులే, ఏమి కాదులే అనుకొని మన ఇష్టం వచ్చినట్టు మనము పాపాలు చేయటం, తప్పులు చేయటం, ఆయా మన ఇష్టం వచ్చినట్టుగా దుష్కార్యాలు చేయటం అనేది అది మనం చేయకూడదు, తప్పు అనమాట. ఎందుకంటే దేవుడు ఈ లోకంలో ఉన్నాడు, ప్రభు ఈ లోకంలో సంచరిస్తున్నాడు, అందరినీ చూస్తున్నాడు. ఎవరు న్యాయంగా జీవిస్తున్నారా, ఎవరు అన్యాయంగా జీవిస్తున్నారా, ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు, ఎవరు అన్యాయం చేస్తున్నారు, ఎవరు మంచి కార్యాలు చేస్తున్నారు అన్నీ ఆయన పరీక్షిస్తున్నారు, పరిశీలిస్తున్నాడు అనమాట. ఈ లోకంలో ఆకాశము, భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ దేవునికి సీసీ కెమెరాలు లాంటివి అనమాట. అవి దినమున మన దినములో ఆయన రాకడ సమయంలో, ఆయన తీర్పు దినమందు మనల్ని నిలబెట్టినప్పుడు ఎవరైతే పాపం చేస్తున్నారో వారు నిలబెట్టి అవి సాక్ష్యాలుగా పలుకుతాయి అన్నమాట. ఎదిగో ఈ మనుషుడు ఈ పాపం ఈ సమయంలో చేశాడు, ఈ దొంగతనాలు చేశాడు, ఈ అబద్ధాలు ఆడాడు, ఇలా చేశాడు, ఇలా చేశాడు, అవన్నీ సాక్ష్యాలుగా పలుకుతాయి అన్నమాట. అప్పుడు పలికినప్పుడు ఆ శిక్ష విధింపబడినది అనేది జరిగిద్ది అనమాట. దేవుని న్యాయపీఠం ఎదుట ఈ లోకంలో మనుషుల చేతుల నుంచి, అధికారుల చేతుల నుంచి తప్పించుకోవచ్చేమో కానీ దేవుని చేతుల నుంచి తప్పించుకోనడం అనేది అసాధ్యం అన్నమాట. ఆయన నమ్ముకోకుండా మనం ఈ లోకంలో చనిపోతే నరకానికే కానీ వేరొక స్థలానికి వెళ్ళే అవకాశమే లేదనమాట. క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవమార్గం నడుచుకొని రాయబడింది. క్రిందనున్న పాతాళం అంటే మన పాదాల కిందే ఉంది పాతాళం, అదే నరకం, ఎక్కడో లేదనమాట. పాపం చేసిన వాడు కిందకి, పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించిన వాడు పైకి అన్నమాట. పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించాలంటే పరిశుద్ధుడైన యేసయ్యకి అవకాశం మనం ఇవ్వాలి. మనం ఆయనకు అవకాశం ఇవ్వకపోతే పాపములు మనం జీవిస్తాం, పాతాళానికి జారిపోవటం అనేది జరిగిద్ది అనమాట. పాతాళం అనగా అది నరకం. ఆ నరకములో ఇక్కడ ఈ లోకములో ఉన్నట్టు ఇలాగ గాలి ఉండదు, వెలుతురు ఉండదు, ఆహారాలు ఉండవు, ఇంత సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, ఆనందం ఉండదు. అందరూ అక్కడ ఉన్నవారు ఆ పాతాళంలో నరకంలో ఉన్నవారు ఏడవటం అనమాట. చేసిన పాపాల నిమిత్తం ఏడవటం, పళ్ళు కొరకటం, బాధపడటం, ఆ అగ్నిలో కాలటం, కేకలు వేయటం, అక్కడ బాధించే దూతలు అనమాట. వారిని ఆ కొట్టి శిక్షిస్తుంటే ఆ బాధకి వేదనకి తట్టుకోలేక కేకలు వేయటం, చేసిన పాపాల నిమిత్తం అక్కడ కేకలు వేయటం. ఇక్కడ ప్రభు నమ్మని వారు కూడా అక్కడ ప్రభువా ప్రభువా అని నన్ను అడుగుతున్నారు అన్నమాట. అడిగినా కూడా అక్కడ ప్రయోజనం ఏముండదు.
ప్రభువా ప్రభువా అని పిలుచుట వలన ఏం ప్రయోజనం ఏమి ఉండదు. ఇక్కడ మనం ప్రాణము, శరీరం, ఆత్మ కలిగి ఉన్నప్పుడే ప్రభు అయిన యేసయ్యకి అవకాశం ఇస్తే మనల్ని మంచి మార్గంలో నడిపించి పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేస్తాడనమాట. ప్రభు ప్రేమస్వరూపి. ఆయన నమ్ముకున్న ప్రతి ఒక్కరు ప్రేమ కలిగి నడుచుకుంటారు, పరిశుద్ధంగా జీవిస్తారు, అందరితో సమాధానంగా ఉంటారు, అందరికీ మేలు చేసే అనుభవంలో ఉంటారు అన్నమాట. కీడు చేసే అనుభవంలో ఎవరు ఉండలేరు. ఎందుకంటే ఆయన నమ్ముకున్న వారికి ఆయన భయం అనేది ఆ మనుషుల్లో ఉంటుంది కాబట్టి, నమ్ముకున్న వారిలో ఉంటుంది కాబట్టి ఎవరికి కీడు చేయడానికి వారు ఇష్టపడరు. వారికి ఆయన నమ్ముకున్న ప్రజలు కీడు చేసేవారిని ఆయన విడిచిపెట్టడు. ఆయన మనలో వాళ్ళు ఆయన నమ్ముకున్న వాళ్ళకి మనం కీడు చేస్తే మనల్ని ఎవరు ఏం చేయట్లేదని మనం అనుకుంటారేమో కానీ లోకంలో పొరపాటు. ఒక దినమందు బైబిల్లో రాయబడి ఉంది, సౌలు అన్నమాట. అతడు భక్తుడుగా కాదు. ఆ సౌలు అనేది దేవునికి విరోధంగా ఉండి దేవుని ప్రజల్ని హింసించడం కోసం చంపడానికి వెళ్తూ ఉంటాడనమాట. ఆ దినముల్లో ఒక ఆర్డర్ తీసుకుని వెళ్ళేటప్పుడు ఆకాశం నుండి అనమాట ప్రభు, సౌలా సౌలా నీవు నన్ను ఎందుకు హింసించుచున్నావు అని అంటాడు ప్రభు. ప్రభువా నీవెవడు, నేను నిన్నెందుకు హింసించుచున్నానని సౌలు అంటాడు. నీవు నన్ను నా ప్రజల్ని హింసిస్తే నన్ను హింసించినట్టు కాదా అంటాడు. అక్కడ ఆకాశం వైపు చూచినప్పుడు అతని కన్నులు పోయి నేల మీద పడి పాకులాడుతుంటాడు. అప్పుడు ప్రభు ఏం చెప్తాడు ఒక సేవకునికి, అననీయ నువ్వు వెళ్ళి అతనికి తార్సు వాడైన సౌలు ఒక ఇంటిలో ఉన్నాడు, వెళ్ళి అతనికి ప్రార్థన చేయను అని అంటాడు. ప్రభువా అతడు నీ ప్రజలను చంపడానికి కోసం ఇట్లాగా ఆర్డర్ తీసుకొని వస్తున్నప్పుడు నువ్వు అతనికి ప్రార్థన చేయమంటావు ఏంటంటే, లేదు, నువ్వు వెళ్ళి ప్రార్థన చేయి, అతనికి కన్నులు రావాలి, దృష్టి కలగాలి, అతడు నా నిమిత్తం అనేక బాధలు పడి అనేక దెబ్బలు తిని నా సువార్తను ప్రకటించి అనేకులు నా వైపు త్రిప్పుతాడు అని ప్రభు చెప్పాడనమాట. ఎందుకంటే మనుషులు హృదయాంతరంగములు స్థితిగతులు జీవితంలో అన్నీ తెలుసుకున్నవాడు కాబట్టి ఆ మాట చెప్పాడు ఆయన ప్రభు. చెప్పగానే ఆయన వెళ్ళి అననీయ అనే అతను భక్తుడు వెళ్ళి ఆ సేవకుడు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఆ కన్నులు తెరవబడి అతను ఇంకా అతనికి నమస్కరించి ఇంకా దేవుని వైపు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన సేవ చేయడం మొదలుపెట్టాడనమాట. ఆ సౌలు పౌలుగా మార్చబడి అనేక సంఘాలు కట్టి అనేక చోట్ల సువార్తలను ప్రకటించి అనేక దెబ్బలు తిని, కొరడా దెబ్బలు తిని, బెత్తాలు దెబ్బలు తిని, చెరసాల్లో వేయబడి ఎంతగానో అనమాట దేవుని ప్రభు కోసం అనమాట, ప్రభు ప్రజల కోసం ఎంతగానో కష్టపడ్డాడు. ఎందుకంటే అతని మనోనేత్రాలను తెరవబడ్డాయి. మనకి నేత్రాలు అనేవి రెండు ఉంటాయి. మనోనేత్రాలు అంటే ఆత్మ కలిగిన నేత్రాలని మనోనేత్రాలు అంటారు. మనకి నాలుగు కళ్ళు ఉంటాయి. రెండు కళ్ళు శరీరానికి, రెండు కళ్ళు ఆత్మకు ఉంటాయి. రెండు కళ్ళు మాత్రం ఎప్పుడు అందరికీ ప్రతి ఒక్కరికి పనిచేస్తాయి. ప్రభు నమ్మిన వారికి నమ్మని వారికి ఈ శరీర నేత్రాలని కళ్ళని అందరికీ పనిచేస్తాయి. ప్రభు నమ్మిన వారికి మనోనేత్రాలు అనగా ఆత్మనేత్రాలు కూడా తెరవబడతాయి అన్నమాట. ఈ లోకంలో ఏది నిజమో ఏది అబద్ధమో సమస్తం తెలుసుకునే అనుభవంలోనికి వస్తారన్నమాట ఆయన. ఎందుకంటే ఆయన ఈ లోకంలో సమస్తము ఆయన నమ్ముకున్న ప్రజలకి తెలియకుండా ఉండకూడదని ఆయన ఆత్మ మనోనేత్రాలు తెరుస్తాడనమాట. తెరిచినప్పుడు మనం చేసేది పాపమా, పరిశుద్ధమైనదా, మనం చేసేది న్యాయమా అన్యాయమా, మనం జీవిస్తుంది చీకటిలో జీవిస్తున్నామా వెలుగులో జీవిస్తున్నామా, ఈ లోకంలో శాశ్వతమైనదా కాదా అని తెలుసుకుని సమస్తం తెలుసుకోగలుగుతారన్నమాట. ఈ లోకము, ఈ లోకములో ఆశలు, ఈ లోకములో సమస్తము ఒక దినమందు గతించిపోతాయి. కానీ ఈ లోకం అనేది శాశ్వతం కాదు, మన జీవితం అనేది శాశ్వతం కాదు. మోషే భక్తుడు అంటాడనమాట, నరుని ఆయుష్కాలం 70 సంవత్సరములు అధిక బలమున ఎడల 80 సంవత్సరములు రాయబడిన ప్రకారం మనుషుని ఆయుష్కాలం ఈ దినమును బట్టి 70 సంవత్సరములు, ఎక్కువ బలం ఉంటే 80 సంవత్సరములు. ఆయనను వాటి వైభవం ఆయాసం దుఃఖమైన రాయబడింది. అయినా కానీ ఈ వయసులో బ్రతికిన కాలంలో బాధలు, రోగాలు, కష్టాలు, నష్టాలు, ఏదో ఒక సమస్యలు అన్నమాట. ఇవన్నీ ఉంటాయి సహజంగా ప్రతి మనుషునికి ఉంటాయి. ప్రభు నమ్మిన వారికి ఉంటాయి, నమ్మని వారికి ఉంటాయి. వర్షం అనేది ప్రభు నమ్మిన వారి మీద పడుతుంది, నమ్మని వారి మీద పడుతుంది. సూర్యుడు అందరికీ వెలుగునిస్తున్నాడు, గాలి అందరిలోనికి వ్యాపిస్తుంది. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని రాయబడింది. కాబట్టి ఆయన అందరికీ ప్రభు అయి ఉన్నాడు, అందరికీ దేవుడై ఉన్నాడు. కానీ ఆయన ఒప్పుకున్న వారు రక్షింపబడుతున్నారు. ప్రభు నామములో ప్రార్థన చేయవాడు రక్షింపబడును అని రాయబడింది. అంటే ప్రభు నామములో ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు అన్ని విషయాల్లో రక్షింపబడుతున్నారు. రక్షింపడాలంటే విశ్వాసము కూడా ఉండాలి, విశ్వాసం ఉండాలి, క్రియ ఉండాలి. విశ్వాసం ఉండాలి, క్రియ రెండు ఉంటేనే మనకి రెండు కన్నులు ఎలాగ అవసరమో అలాగనే విశ్వాసం ఉండాలి, క్రియ ఉండాలి. దానికి తగినట్టు దేవుని సహాయము, దేవుని హస్తము అని మనకి తోడుగా ఉండాలి. యెహోవా దక్షిణహస్తం సాహస కార్యములు చేయునని రాయబడింది. దేవుని దక్షిణహస్తం మనకి తోడుగా ఉండాలి. అప్పుడు మనం గొప్ప కార్యాలు చేయగలుగుతాం అన్నమాట. ఈ లోకములో ప్రభు జీవించిన ప్రకారం, జయించిన ప్రకారం మనము కూడా ఆయనతో నడిచి, ఆయనలాగా పరిశుద్ధంగా జీవించి, ఆయనతో నడిచి, ఆయనలాగా ఈ లోకమును జయించి ఆయన చేరుకునే ప్రజలుగా మనం ఉందును గాక. ఈ దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఈ మాటలు వినే ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోలను అనేకులకు షేర్ చేసి, లైక్ చేసి దేవునికి నామానికి మహింపరిచే పిల్లలుగా మీరు మారుదురుగాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన యేసయ్య, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ పరిశుద్ధమైన నామునికి వందనములు, స్తోత్రములు, స్తుతులు, మహిమ చెల్లించుకున్నాం ప్రభువా. యేసయ్య, నీ నిత్య జీవపు మాటల ద్వారా ప్రభువా నీ పిల్లలైన మమ్మల్ని తృప్తిపరిచి ప్రభువా, మా హృదయమనే పలకల మీద నీ నిత్య జీవపు మాటలు రాసుకుని వాక్యానుసారంగా ఆత్మానుసారంగా జీవించి ఆశీర్వదించబడినట్లుగా నీ ఆత్మకార్యం నీ పిల్లలైన మాలో జరిగించి మహిమ పొందమని, సమస్త ఘనత మహిమ ప్రభావం యేసును మాత్రం పొందమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు కృప, పరిశుద్ధ ఆత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇక్కడ కూడిన నీ పిల్లలైన మాకును సర్వలోకముల పరిశుద్ధులకు ఆశీర్వాదం యేసునామములో సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ, ఆమేన్.